హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. ఈరోజు వీడియోలో మడత కాజా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. స్వీట్ షాప్లో లాగానే టేస్టీగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ మడత కాజా ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుని ఇందులో ఒక కప్పు వరకు మైదాపిండి వేసుకోవాలండి. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా రఫ్ చేసుకుంటూ మొత్తం కలిసేలాగా కలుపుకోండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి కాజాలు. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసుకోవద్దండి, జారైపోతుంది పిండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ చపాతీ ముద్ద ఎలా వస్తుందో అలా చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన కొంచెం నూనె వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. అదే కప్పుతో నీళ్లు కూడా పోసుకోవాలి. ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు, అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తాయి. ఇలా పంచదార నీళ్లు వేసుకున్న తర్వాత కలుపుకుని ఈ పాకాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. ఇది కూడా కలిసేలాగా కలుపుకుందాం. ఈ పాకాన్ని తీగ పాకం కానీ ఉండపాకం కానీ ఏమీ అవసరం లేదండి, మనకి జిగురుగా వస్తే సరిపోతుంది. తీగ పాకం కూడా అవసరం లేదు. ఇలా జిగురుగా వస్తే మనకి పాకం రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ పాకం రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి, ఒక స్పూను నిమ్మరసం వేసుకోవాలి. పాకం గట్టి పడకుండా ఉండడానికి, నెయ్యి ఏమో టేస్టీగా ఉండడానికి. నెయ్యి నా దగ్గర కరిగించిన నెయ్యి ఉందండి, అందుకే వేసాను. మీరు గట్టి నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండిని తీసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి చూసారా, చక్కగా మెత్తగా అయింది. నానబెడితే ఇలా వస్తుంది. ఇప్పుడు బాల్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలాగా ఐదు వరకు వస్తాయండి. మొత్తం ఐదు చపాతీల వరకు చేసుకోవచ్చు.
ఇలాగే మొత్తం చపాతీ ముద్దంతా ఇలా ఉండలు చేసేసుకోండి. మొత్తం ఐదు వచ్చాయి. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకొని చపాతీ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే కాజా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదాపిండి అయినా వేసుకుని చేసుకోవచ్చు. ఇలా చపాతీ చేసేసుకోవాలి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకోండి. చూసారా, ఒక చపాతీ రెడీ అయిపోయింది కదా. ఇలాగే సేమ్ మళ్ళీ కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఇంకో చపాతీ చేసుకుందాం. ఇలాగే అన్ని చపాతీలు చేసుకోవాలి. ఎంత పలచగా వీలైతే అంత పలచగా చేసుకోండి. ఇవ్వండి, మొత్తం ఐదు చపాతీలు రెడీ అయిపోయినాయి. ఇలా ఫస్ట్ ఒక చపాతీ వేసుకొని పైన కొంచెం నూనె వేసుకుని స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ని కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన ఇంకో చపాతీ వేసుకుందాం. ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాం. మళ్ళీ కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇలాగ అన్ని చపాతీలు ఐదు చపాతీలు అయ్యే వరకు కూడా చేసుకోవాలండి. ఇవిగోండి, ఐదు చపాతీలు అయిపోయినాయి కదా. ఇంకా పైన నూనె కానీ కార్న్ఫ్లోర్ కానీ అవసరం లేదు. ఇలా చివర్లో అంచుల్ని నీళ్లతో తడి చేసుకుని రౌండ్ చుట్టుకోవాలండి. ఇలాగే స్లోగా మొత్తం కలిసేలాగా ఒత్తుకుంటూ చుట్టుకోవాలి. చివర్లో నీళ్లు తడి చేయకపోతే పొరలు ఊడిపోతాయండి. ఊడకుండా ఉండాలంటే తడి చేసుకుని చుట్టుకోవాలి. ఇలా మొత్తం రౌండ్ చేసేసుకోండి స్లోగా. మళ్ళీ ఈ చివరి అంచుల్ని కూడా తడి చేసుకోవాలి. ఇంతవరకు చుట్టుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళతోటి మళ్ళీ తడి చేసుకోండి. ఈ అంచుల్ని కొంచెం నొక్కుంటే ఇలాగా అంటుకుంటుంది. ఇలా రౌండ్ తిప్పేసుకోండి. చివరి అడ్జస్టులు కట్ చేసేసుకుని ఇప్పుడు కాజాలని కట్ చేసుకుందాం. ఇలాగ కాజాలు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. ఇలాగే మీకు ఎన్ని పొరలు కావాలన్నా వేసుకోవచ్చు, చక్కగా వస్తాయి.
ఎన్ని కావాలన్నా చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసుకోండి. స్లోగా ఇలా చాకుతో కట్ చేసుకుంటే చక్కగా కట్ అవుతాయి. ఇవ్వండి, కాజాలన్నీ చక్కగా రెడీ అయిపోయినాయి కదా. ఇలా కాజాని కొంచెం స్లోగా వేళ్లతోటి ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అప్పడాల కర్రతోటి ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకుంటే చక్కగా పొంగుతూ బాగా వస్తాయి కాజాలు. ఇలాగే అన్నిటినీ కూడా ఒత్తుకోండి. కాజాలన్నీ రెడీ అయిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఎక్కువ కాకూడదు. ఇలా మనం వేలు పెట్టే అంత వేడైన తర్వాత ఈ కాజాలు వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ కాగింది అంటే కాజాలు సరిగ్గా రావండి. ఇలా గోరెచ్చగా అయినప్పుడే మనం కాజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇలా కడాయికి ఎన్ని పడితే అన్ని వేసుకొని స్లోగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కలర్ వచ్చేలాగా స్లోగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారా, రెడ్ కలర్ వచ్చేసాయి కాజాలు. ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని పాకంలో వేసేసుకుందాం. అలాగే మళ్ళీ ఇవి కూడా తీసుకొని అదే పాకంలో వేసుకోవాలి. చూసారా కాజాలు ఎలా వచ్చినాయో, చాలా బాగా వస్తాయండి. ఇవి కూడా పాకంలో వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మళ్ళీ వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడి తగ్గిన తర్వాతే వేసాను. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా అదే పాకంలో వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒక పది నిమిషాలు ఉంచుకుని కాజాలు పాకంలోంచి తీసేసుకోవాలండి. లేకపోతే కాజాలు మెత్తగా అయిపోతాయి. నాకు కాజాలు పన్నెండు వరకు అయినాయండి. అడ్జస్ట్లు కాకుండా పన్నెండు వరకు అయ్యాయి. ఇలాగా వేడివేడిగా టేస్టీగా జ్యూసీగా కాజాలు రెడీ అయిపోయినాయి కదా. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye అండి.